థానేలోని బద్లాపూర్లో ఇద్దరు విద్యార్థినులపై పాఠశాలలో జరిగిన లైంగిక వేధింపుల్ని నిరసిస్తూ చేపట్టిన ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. ఆందోళనకారులు పాఠశాల గేటు, గోడలు, బెంచీలు, ఇతర సామాగ్రిని ధ్వంసం చేశారు. రైల్వే స్టేషన్లోకి వందలాదిగా చొచ్చుకెళ్లిన నిరసనకారులు లోకల్ రైళ్ల రాకపోకలను స్తంభింపజేశారు. రాళ్ల దాడులకు పాల్పడ్డారు. అలాంటి తప్పులు జరగకుండా చర్యలు తీసుకోవాలని ప్లకార్డులు ప్రదర్శించారు. ఈ క్రమంలో రైల్వే స్టేషన్లోని ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు. కిండర్గార్టెన్లో ఇటీవల ఇద్దరు విద్యార్థినులు పాఠశాల అటెండర్ లైంగికంగా వేధించాడు. విషయం తల్లిదండ్రులకు తెలిసి పోలీసులకు ఫిర్యాదు చేయగా అటెండర్ను అరెస్టు చేశారు. ఈ ఘటనపై ఇతర విద్యార్థుల తల్లిదండ్రులు, స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ రైల్ రోకో చేపట్టారు. ఈ క్రమంలో చాలా రైళ్లు రాకపోకలు నిలిచిపోయాయి. అనంతరం రంగంలోకి దిగిన అధికారులు నిరసనకారులను అక్కడి నుంచి పంపించి వేశారు.